Nizam area రెండు తెలుగు రాష్ట్రాలలో అతి ముఖ్యమైన ఏరియాగా నైజాం ఏరియా చెప్పుకుంటారు. ఇక్కడ స్టార్ హీరోల వాల్యూ ఎలా ఉంటుందో తొలి రోజు వచ్చే ఓపెనింగ్స్ లోనే తెలుస్తుంది. కాగా రీసెంట్ గా వచ్చిన సినిమాలలో బాహుబలిని పక్కకు పెడితే నైజాం ఏరియాలో ఆల్ టైమ్ రికార్డులు సృష్టించిన సినిమాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన జనతా గ్యారేజ్ ఐదు పాయింట్ ఐదు ఒక కోట్ల షేర్ ని కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. కాగా ఈ సినిమా రిలీజ్ తర్వాత రిలీజ్ అయిన పెద్ద సినిమాలన్నీ ఈ సినిమాని టార్గెట్ చేసి భారీ ఎత్తున రిలీజ్ అయిన ఏ సినిమా కూడా జనతా గ్యారేజ్ నెలకొల్పిన రికార్డును బ్రేక్ చేయలేకపోయింది. మొదటగా ధృవ, తర్వాత వచ్చిన ఖైదీ నెంబర్ నూట యాభై సినిమాలు కూడా ఈ రికార్డును బ్రేక్ చేయలేకపోయాయి. ధృవకు డిమానిటైజేషన్ అడ్డు వచ్చిన ఖైదీ నెంబర్ నూట యాభైకి సంక్రాంతి సీజన్ అద్భుతమైన ఓపెనింగ్స్ దక్కినా కానీ నైజాం ఏరియాలో నాలుగు పాయింట్ ఏడు ఏడు కోట్ల వరకే పరిమితం అవ్వగా, తర్వాత వచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాటమరాయుడు సినిమా తొలి రోజు నైజాం ఏరియాలో నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్ల షేర్ ని మాత్రమే కలెక్ట్ చేయగలిగింది. ఇక రీసెంట్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన దువ్వాడ జగన్నాథం సినిమా భారీ అంచనాలను అందుకోకపోయినా తొలి రోజు నైజాం ఏరియాలో భారీగా పెరిగిన మార్కెట్ ఎక్స్పాన్షన్ వల్ల నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల షేర్ ని కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. కానీ జనతా గ్యారేజ్ ను అందుకోలేకపోవడంతో ఇప్పటికీ non Baahubali record young tiger N T R పేరు మీదనే కంటిన్యూ అవుతుంది. ఇక అప్కమింగ్ మూవీ ఎన్టీఆర్ they అవ్వడంతో తన నాన్ బాహుబలి రికార్డును తానే బ్రేక్ చేయడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాగా ఇన్ని భారీ సినిమాలు రిలీజ్ అయినా ఎన్టీఆర్ పేరిటే నాన్ బాహుబలి రికార్డు కంటిన్యూ అవ్వడంతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.